ఎంతమంది తండేల్ ట్రైలర్ చూసిర్రా? ఎలా అనిపించింది? బాగుందా? అంటే ఓవరాల్గా మీరు అది చూసినప్పుడు ఏమనిపించింది మీకు అసలు?
మంచి మూవీ రాబోతుంది.
ఓకే, సాయి పల్లవి డ్యాన్స్ కానీ యాక్టింగ్ కానీ ఎలా ఉంది? కొద్దిగా పెద్దగా. ఓకే, అంటే నాగ చైతన్య యాక్టింగ్ మించిందని చెప్పొచ్చా సాయి పల్లవి?
ఆ!
ఓకే.
చేస్తది కదా బానే.
ఓకే, డ్యాన్స్లో కానీ యాక్టింగ్లో కానీ డైలాగ్స్లో కానీ.
బాగుంది.
అంటే ఈ టీజర్ చూసుకున్నట్టయితే మొత్తం స్లాంగ్ కూడా మొత్తం చేంజ్ ఉంది.
ఆ!
ఎలా ఉంది కొత్తగా?
బాగుంది.
ఓకే ఓకే, ఈ మూవీ బడ్జెట్ అంటే బడ్జెట్ వచ్చేసి ఒక 90-100 క్రోర్స్ అయితే పెట్టేది దీనికి.
మంచిగుంది. హ్మ్.
ఫస్ట్ 2 డేస్లో ఆ బడ్జెట్ క్రాస్ అవుతుంది అని చెప్పొచ్చు.
ఆ! కవర్ అయితది.
ఓకే, ఓవరాల్ అడుగున్నాను.
ఎప్పటినుంచో వెయిటింగ్ మేము గూడా.
అడగండి అడగండి.
అంటే అది వ్యాలంటైన్స్ డేలో వస్తుంది, మరి అందరూ చూస్తారా దాన్ని?
ఆ! ఆ! ఎందుకంటే కపుల్స్ చాలా మంది ఎళ్తారు దానికి మెయిన్‌గా.
ఓకే,
మూవీకి ఇంత క్రేజ్ రావడానికి చై ఫ్యాన్సా లేదంటే సాయి
ప్యూర్ లవ్ స్టోరీ అంటారు
సాయి పల్లవి ఫ్యాన్స్.
అంటే చేదేం లేదంటారా చేదు?
చైది ఏం లేదంటారా?
ఉంది. బట్ ఏంటంటే ఈమెది కొంచెం ఎక్కువ ఉంటది.
మేడం. సాయి పల్లవి డాన్స్ కి నాగ చైతన్య గారు అంటే మ్యాచ్ చేయగలుగుతారా?
ఆ! చేస్తాడు గదా!
ఓకే, ఈ మూవీ ఈ టీజర్ చూసినప్పుడు మీకు ఎక్కడన్నా ఉప్పెన సీన్స్ లాంటివి అలా ఏమన్నా అనిపించిందా? ఉప్పెన.
ఉన్నాయి కదా! అంతేం లేదు గానీ నార్మల్ నది పక్కన అట్లా ఉంటది గదా! కొంచెం దానికి అట్లా ఉంటది.
Okay.
So Naga Chaitanya Sai Pallavi lip kiss expect చేస్తున్నారు. సో అది ఉండే ఛాన్స్ ఏమైనా ఉందంటారా?
లేదు లేదండి.
ఆ? ఉండదా?
ఆ!
సాయి పల్లవి ఒప్పుకోదంటారా?
ఒప్పుకోదు. సూపర్ హిట్. అవే ఇప్పుడు ట్రెండ్ అయితున్నాయి రీల్స్ అవి ఇవి.
ఓకే.
అంటే సాయి పల్లవి సినిమాలో ఉంది కాబట్టి సినిమా హిట్ అవుతుంది అంటారా?
ఆ! అవును.
అంతేనా?
అవును. వేరే అమ్మాయి ఉంటే అంత నార్మల్ పోతుండే. ఈమె ఉంది కాబట్టి కొంచెం మంచిగా పోతుంది.
ఓకే. సాయి పల్లవి డ్యాన్స్ బాగా చేస్తుందా, శ్రీలీల డ్యాన్స్ బాగా చేస్తుందా?
సాయి పల్లవినే బాగా చేస్తది.
ఎందుకని?
శ్రీలీల నార్మల్ బాగుంటది కానీ ఈమె ట్రెడిషనల్‌గా మంచిగా చేస్తది.
ఓకే.
నాగ చైతన్య సాయి పల్లవి కాంబినేషన్ ఎలా ఉంటుంది మేడం?
బాగుంటది. ఫస్ట్ టైం కూడా వచ్చింది కదా లవ్ స్టోరీ.
అంటే వాళ్ళు ఆల్రెడీ ఒక సినిమా తీశారు కదా లవ్ స్టోరీ, సో దాన్ని మించి ఉంటుంది అనుకోవచ్చా ఈ సినిమా?
ఆ! తప్పకుండా ఉంటది.
ఓకే, అంటే స్టోరీ రొటీన్గా ఉంటుంది అంటున్నారు.
ఏం రొటీన్‌గా ఉండదు. చూస్తేనే తెలుస్తుంది కదా! నార్మల్ ట్రెడిషనల్ లుక్.
ఆ డైలాగ్ ఎలా అనిపించింది మేడం? బుజ్జి తల్లి వచ్చేస్తున్నానే.
ఆ! బాగుంది.
మీరు అనరా మేడం?